మామూలుగా తీసే అందరినీ.
పాట కాదండి, మేకింగ్ తీయండి చాలు. మేకింగ్ ఎక్కడ మేకింగ్ అవుతుందండి లాస్ట్ మీరు.
నీ సెల్ల తీసి పంపిస్తావా?
ఆ, నా సెల్ పని చేయదు ప్రతిదీ దేనికి.
పంపించవా? నీ సెల్ల తీసి పంపారా నాకు మరి? లేకపోతే నేను నీ సెల్ల తీసి పంపి నాకు అవసరమైతే.
మేకింగ్ తీస్తే మేకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా మ్యూజిక్ అయ్యింది, ఇది రాలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లొకేషన్లో ఉన్నాం. ఒక రెండు సీన్లు మాత్రమే తీసామండి, ఎక్కువేం తీయలేదు. కొంచెం టఫ్గా ఉంది సాంగ్, చాలా కష్టంగా ఉంది.
చాలా కష్టం చేస్తాను.
జూనియర్ కృష్ణ అండ్ హీరోయిన్ అండి అమ్మాయి తీస్తున్నాం. అందరం ఈ లొకేషన్లో ఉన్నాం. రెండు షాట్లు అయినాయి, తర్వాత మేము గాలికి వచ్చామండి చెట్టు కిందికి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది లొకేషన్ అండి, ఇది ఇది లొకేషన్ ఇది.
బుద్ధి ఎక్కర్లేదు కదా అన్న?
అది ప్రమోషన్ రమ్మన్నారు.
ఈరోజు చాలా లేట్ అయిందండి మాకు షూటింగ్ చేయడానికి, అనుకోని కారణాల వల్ల కొంచెం లేట్ అయింది.
యాభై రూపాయలు ఉంటుంది. సన్నంగా ఉన్న బెల్ట్, లేడీస్ బెల్ట్ ఉంటుంది, అడగమనండి సన్నంగా.
ఇగో ఇప్పుడు పార్కుకి వచ్చాము. ఇగో ఇప్పుడు రెడీ అవుతున్నాడు.
ఆల్రెడీ నాకు ఇచ్చారు, కాకపోతే వెనకాతలు మళ్ళీ షార్ట్ చేసినప్పుడు అది
ఇక కాసేపట్లో సాంగ్ చేయాలని మేము రెడీగా ఉన్నాం.
బండి వేసుకెళ్ళడా
చూడండి, ఇక్కడ జూనియర్ కృష్ణ గారు సాంగ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు.
బండి
అన్నా? హలో, లేడీస్ బెల్ట్ ఉంటే అడుగు.
ఇగో హరికృష్ణ అన్నయ్య
లేడీస్ బెల్ట్
అడగండి.
అక్కడ చూడండి ఫ్రెండ్స్,
గులాబీ కలర్ కానీ రెడ్ కలర్ కానీ లేడీస్
ఇస్తే
అక్కడ హీరోయిన్ రెడీ అయ్యి షూటింగ్ కోసం వెయిట్ చేస్తుంది.
బ్లాక్ కానీ బ్లాక్ బ్లాక్ కానీ లేడీస్ బ్లాక్ అది బాగుంటుంది.
బ్లాక్ బెల్ట్, లేడీస్ బెల్ట్ మేడం
లేడీస్ బెల్ట్ అడుగు.
అడిగితే ఇస్తారు.
హీరోయిన్ గారు రెడీ అయ్యారు, కానీ హీరో గారు మాత్రం రెడీ కాలేదు.
కన్నాలు ఎక్కువ చేయొచ్చు, కన్నాలు పడుకున్న తాగేసి.
మరి మేకప్కు ఇంత లేట్ చేస్తున్నారు.
ఎక్స్క్యూజ్ మీ,
మరి రెడీ అవ్వాలి కదండి, కృష్ణ గారిలా రెడీ అవ్వాలంటే అవ్వాలి. మీకు పెట్టాను కదా, తీసుకుంటారా? స్టార్టింగ్
వైట్ అంటుంది రెడ్ మీద వైట్ అంటుంది. కానీ రెడ్ ఉంటే రెడ్ లేదు కనుక
రెడ్ అటు రెడ్ మీద రెడ్ అండి మళ్ళీ.
ట్రెడిషనల్.
రెడ్ మీద రెడ్, రెడ్ మీద రెడ్ అనేది
కాసేపట్లో మేము సాంగ్ చేయబోతున్నామండి. ఇక్కడ రెడీ అవుతున్నారు. అక్కడ జూనియర్ కృష్ణ గారు కూడా రెడీ అవుతున్నారు.
అన్నా నువ్వు ఫాస్ట్ అవ్వన్నా.
జూనియర్ కృష్ణ గారు, మీరు ఫాస్ట్గా మేకప్ చేయాలి.
ఉందా ఇది?
మీకంటే హీరోయినే ఫాస్ట్ ఉంది మేకప్లో.
హాయ్.
కావాలనేది.
నేను అన్నిది లేడీస్ లేడీస్ ఇక్కడ ఉంటాయి చూడు.
హాయ్ అండి, మేము కాసేపట్లో సాంగ్ చేయబోతున్నాం.
అప్పుడు సాంగ్ కరెక్ట్ లుక్ సరిపోద్ది. మీ దగ్గర ఇది.
రౌ- రౌడీ నెంబర్ వన్ మూవీ నుండి ఎక్కడో చీమ కుట్టినట్టు ఉంది సాంగ్ అండి. ఇప్పుడు డ్రెస్అప్ అవుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇగో మా హరికృష్ణ అన్నయ్య, thank you. మా వెంకటరమణ అన్నగారు, తర్వాత మా మా హీరోయిన్ రెడీ అవుతుందండి చూడండి. ఇప్పుడే ఇప్పుడే మేకప్కు సిద్ధమవుతున్నాం మేము. మేకప్కు సిద్ధమవుతున్నాం. కాసేపట్లో సాంగ్ చేయబోతున్నాం. ఓకే.